వాళ్ళని శాంతింపజేయాల్సిందే.
ఏ- చేస్తున్నాము, ఆ, తీస్తున్నాము.
ఆ. ఆ.
మీరు ఫస్ట్ డే కానీ రాకపోతే అప్పుడు ఒక్కొక్కడికి ఉంటుంది చెప్తున్నా, చూద్దాం అప్పుడు.
ఓకే, అప్డేట్ ఇమ్మంటే వార్నింగే ఇచ్చారు మొత్తంగా. Thank you, thank you so much.
అది ఒక అవకాశం కింద నేను ఆపర్చునిటీ భావించాను sir.
Brahmaji గారు, you are not entitled, please.
ఏంటి సార్, తనని టార్గెట్ చేశారేంటి సార్?
నేను అడిగేదాన్ని మీరు డివేట్ అయిపోతున్నారు. నేను మీరు ఒక- మీరు ఈ సినిమాలో ఫీల్ అయినా, మీరు ఈ సినిమా డైరెక్ట్ చేయడంలో ఫీల్ అయిన స్పెషల్ కిక్ ఏంటని అడిగాను నేను.
ఏం చేస్తున్నారు?
అది
ఓకే
నేను
స్క్రిప్ట్ వైజా,
ఓకే
సజీ, నేను చెప్తాను.
లేకపోతే బ- Tharun Bhascker లాంటి ఒక ని డైరెక్ట్ చేయడమా, లేకపోతే ఈషా రబ్బావా, ఏంటి?
లేదు లేదు సార్, finish. ఎగ్జాక్ట్లీ సార్. నా ఫస్ట్ కిక్
What is the kick that you felt in this?
Sir, first అదే సార్, సినిమాలో చాలా కిక్స్ ఉన్నాయి కాబట్టి కిక్ ఫీల్ అయ్యని చెప్తున్నారు.
అంటే అంటే ఆవిడ కిక్లు వేరు.
నా లేదండి, డెఫినెట్లీ జెన్యున్లీ నా ఫస్ట్ కిక్ తరుణ్ అండి.
That's what I'm asking.
yeah, అంటే నాకు అంటే మీ క్వశ్చన్ నాకు వేరేలాగా అర్థమైంది సార్, సారీ టు సే.
ఎలా ఎలా అర్థమైందో చెప్పరా? I will correct myself I will correct myself.
చెప్పండి చెప్పండి sir, చెప్పండి సార్, చెప్పండి.
ఎలాగ అర్థమైందో చెప్పరా?
నన్ను చెప్పమంటున్నారా?
ఆ, మీరు చెప్ప ఆ.
అంటే ఫస్ట్ డైరెక్టర్గా మీ సొంత కథతో రాకుండా ఎందుకు ఒక రీమేక్తో వస్తున్నారు, కొత్త ఒక సొంత కథతో రావచ్చు కదా అన్నట్టుగా అర్థమైంది అనమాట.
College ragging.
ఆ, నే- అది మా కరెక్టే, కరెక్ట్గానే అర్థమైంది మీకు. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ అదే.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అదే చెప్పాను, అదే సృజన్ గారు చెప్పారు కదా సార్.
నేను ఎప్పుడైతే మీరు అవసరం అండి, ఆ, అవసరం అండి, చనువు ఇచ్చినప్పుడే చంకనెక్కాలని సామె చెప్పినట్టుగా మీరు చెప్పారు.
డెఫినెట్లీ సార్, అంతేనండి.
ఓకే, ఇప్పుడు దానిలో స్పెషల్ కిక్ ఏంటని అడిగాను. అది మీరు తరుణ్ భాస్కర్ మీద ల్యాండ్ అయ్యారు.
డెఫినెట్లీ hundred percent hundred percent అండి.
That is a correct kick, దాంట్లో డౌటే లేదు. అండ్ తరుణ్ భా ఆ, Tharun Bhascker గారు, మీరు చె మీరు చెప్పాలంటే మీరు ఈ కథలో ఓకే, మీరు ఛాలెంజ్ చేశారు ఇందాక.
తరుణ్ గారు అండ్ ఈషా గారు.
We really love that challenge. అంటే ఆ, ఎందుకు మేము చేసి చేసామన్నది మీరు సినిమా చూసినప్పుడు మీరు ఎంజాయ్ చేస్తారని చెప్పారు. అసలు can you articulate, ఒక డైరెక్టరు, యాక్టరు, రైటరు, సర్వంసహ మండలానికి భూమండలానికి చక్రవర్తి మీరు, ఇందులోనున్న ఏ- ఈ మీకు ఈ కథలోని బా ఈ పాయింట్ సూపర్ అండి, దానివల్ల నేను చేశాను. Don't reveal the story to us. I want your feeling and express.
You you already seen the story, sir, it's a remake. కాదు, అయితే I tell you. ఇప్పుడు నన్ను అన అనవసరంగా నేను ఎక్కడో లేపినారు, ఇప్పుడు కిందికి వచ్చి చెప్తా సార్. మేజర్గా ఏంది అంటే నాకు యాజ్ అన్ యాక్టర్ గోదావరి యాసలో and to to the world that they've created it's very new for me. ఎందుకంటే నేను తెలంగాణ యాసనే మాట్లాడతా, that's my usual routine. When I wanted to play an actor, it's definitely challenging. ఒక కొత్త కల్చర్, ఒక కొత్త యాస, and these guys really did a great job when they did the dialogues and all of that. First thing వచ్చేసి ఏంది అంటే ఆ, మనకి చాలా మంది ఇండస్ట్రీలో అన్అఫిషియల్ రీమేక్స్ చేస్తుంటారు, దాన్ని మనం పట్టలేము. కానీ ఒఫీషియల్ రీమేక్ చేసినప్పుడే క్రిటిసిజం వస్తుంది. కరెక్టే అది, నేను తప్పు- ఒప్పుకుంటలేదు.
It is no no more it is no way it is a criticism, sir.
Yeah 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 but we're having a conversation about it.
I want yes.
So నాకు అనిపించేది ఏంటి అంటే, even when we're making a song, there'll be certain melodies.